ఈ కోర్సు ప్రత్యేకంగా యాప్కి వెళ్ళి మీరు అనవసరంగా ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు. బుక్ ఆర్డర్ చేస్తే మీకు ఈ కోర్సు ఫ్రీగా వస్తుంది. సార్, ఈ కోర్సు యొక్క ప్రత్యేకతలు ఏంటి? ఫస్ట్ థింగ్ ఏంటంటే దీంట్లో కంటెంట్ చూడండి సార్. కంటెంట్ చూడండి, తెలుగు మీడియం కంటెంట్ ఉంది, ఇంగ్లీష్ మీడియం కంటెంట్ ఉంది. తెలుగు మీడియంలో ప్రతి టాపిక్ ప్రతి టాపిక్ మీద ప్రతి టాపిక్ మీద కొన్ని వీడియోలు ఉన్నాయి, రైట్? కొన్ని వీడియోలు ఉన్నాయి. సింపుల్ ఇంట్రెస్ట్ అన్నిటి మీద కొన్ని కొన్ని వీడియోలు ఉన్నాయి. మీరు పదిహేను రోజుల వరకు మీరు ఎంతవరకు చదవగలుగుతారో నాకు తెలుసు. ఇంత తాటెడు గంపగుత్తలాగా మీకు ఇస్తే మీరు చదవలేరు. పదిహేను రోజులు రోజుకి త్రీ టు ఫోర్ అవర్స్ కంటే కూడా మీరు ఆన్లైన్ చదవలేరు. మనం ఎప్పుడూ కూడా స్టూడెంట్స్కి ట్రాన్స్పరెంట్గానే ఉండాలి సార్. వాళ్ళు అనుకుంటారు కానీ మన వల్ల కాదు. ఎందుకంటే online maximum learning capacity four to four and half hours, అది కూడా ఎగ్జామ్ ఇంకో వన్ మంత్ ఉన్నప్పుడు, లేకపోతే టూ టు త్రీ అవర్సే. కాబట్టి మీరు పదిహేను రోజుల్లో అన్ని టాపిక్లలో కొన్ని వీడియోలు పెట్టాను, ఏ టాపిక్ మిస్ అవ్వలేదు. అన్ని టాపిక్లలో కొన్ని వీడియోలు పెట్టాను, అన్ని టాపిక్లలో కొన్ని వీడియోలు పెట్టాను. సార్, దీనికి మీరు ఏమన్నా ఖర్చు పెడుతున్నారా? ఏమీ ఖర్చు పెట్టట్లేదు. బుక్ ఒకటి ఆర్డర్ చేయండి, ఇంటికి బుక్ వస్తుంది. బుక్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది, సింపుల్ అండ్ అండర్స్టాండబుల్ లాంగ్వేజ్లో ఉంది. బుక్ చాలా ఈజీ టు అండర్స్టాండ్లో ఉంది. థియరీ ఉంది, కాన్సెప్ట్ ఉంది. ఎందుకంటే బుక్ తీసుకొని నాకు అసలు ఆ కాన్సెప్టే తెలియదు సార్ అని చెప్పి ఇంకోటి కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాదు, నేను చెప్తాను. మీ అందరికీ చదువు చెప్పే నేను హార్వర్డ్ అడ్మిట్కి వెళ్ళాను, నాకు తెలుసు. నా నన్ను నమ్ముకున్న Anil Nair Classes ఫ్యామిలీలో ఉన్న అందరి స్టూడెంట్స్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. దయచేసి బుక్ ఒకటి ఆర్డర్ చేసుకోండి. త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో బుక్ ఇంటికి వస్తుంది. రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీకు ఈ వీడియోలు కూడా వస్తాయి.